అందరికీ నమస్కారం. Welcome to Dhyana Vidyarthi programme. ఈరోజు ధ్యాన విద్యార్థి కార్యక్రమంలో అద్భుతమైన అంశాన్ని మనం తెలుసుకోబోతున్నాం. అదే EMOTIONAL FITNESS. బాడీ ఫిట్నెస్ విన్నాం కానీ EMOTIONAL FITNESS ఏంటనుకుంటున్నారా? మనుషులమైనటువంటి మనమంతా కూడా సంఘజీవులం. మనతో పాటు ఎంతోమంది మన చుట్టూ జీవిస్తూ ఉంటారు. మన యొక్క జీవితంలో జీవించాల్సినటువంటి ఈ యొక్క విషయంలో భాగంగా ఎంతోమందిని మనం కలుస్తూ ఉంటాం. ప్రతి మనిషికి ఆ మనిషిదైనటువంటి అనేక అంశాలతో ముడిపడి ఉంటారు. ఒక మనిషి అంటే ఆ మనిషి యొక్క నమ్మకాలు, ఆ మనిషి యొక్క ఎమోషన్స్, ఆ మనిషి యొక్క ఆలోచనలు, ఆ మనిషి మాట్లాడే మాటలు, ఆ మనిషి చేసే పనులు, ఇలా అనేక అంశాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. ప్రతి ఒక్క విషయం ఇంకొక మనిషిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఎవరితోనైనా సరే సంబంధ బాంధవ్యాలను నెరిపేటప్పుడు ముఖ్యంగా మన ఎమోషన్స్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు గనక ఎరుక ఉంటే ఏ ఎమోషన్స్ మనల్ని ప్రభావితం చేయవు. అదే ఎరుక లేకపోతే ఆ ఎమోషన్స్ అన్నీ ప్రభావితం చేస్తాయి మనల్ని. ఈ యొక్క ఎమోషన్స్ మనలో ఒక గొప్ప శాంతిని, ఒక గొప్ప అద్భుతమైనటువంటి క్వాలిటీస్ని తీసుకొస్తే అది పర్వాలేదు. ఉదాహరణకు ఎమోషన్స్ అన్నవి మనలో ప్రేమ, ధైర్యం, క్షమాగుణం, ఇలా దైవ గుణాలను మనలో పెంపొందిస్తే పర్వాలేదు. అలా కాకుండా కోపం, అత్యాశ, హింస, ఎదుటివారిని తిట్టడం, కొట్టడం, ద్వేషించడం, ఇలా నెగిటివ్ ఎమోషన్స్ను కూడా అది ప్రేరేపణ చెందుతున్నాయి అంటే కనుక దానివల్ల జీవితం నరకప్రాయం అయిపోతుంది. అందుకే మన ఎమోషన్స్ పట్ల ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఎమోషన్కి ఎనర్జీ ఉంటుంది. ఆ ఎమోషన్కు కనెక్ట్ అయ్యేటువంటి పీపుల్ ఎప్పుడూ ఉంటారు. ఉదాహరణకు ఇంత ఉంటాడు జర్మనీలో హిట్లరు, రెండో ప్రపంచ యుద్ధాన్ని నడిపించాడు. ఉండేదెంత? ఇంత. అంటే ఎంత ఎమోషన్స్ని ఎదుటి వాళ్ళల్లో ప్రేరేపించాడు, నెగిటివ్ ఎమోషన్స్ని చెప్పనలవి కాదు. మరి గాంధీ గారు చేతిలో ఒక కట్టె పట్టుకొని గోచి కట్టుకొని ఉన్న ఒకానొక బక్క పల్చని ఒక వ్యక్తి ఎంటైర్ భారతదేశానికే స్వాతంత్రాన్ని తీసుకొచ్చాడు. అంటే ఎటువంటి ఎమోషన్ గాంధీ గారిలో ఉంది, ఎటువంటి ఎమోషన్ హిట్లర్లో ఉంది ఆలోచించండి. మన ఎమోషన్స్ అన్నవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎమోషన్స్ పాజిటివ్గా ఉంటే ఆ యొక్క విషయాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. అదే ఎమోషన్స్ నెగిటివ్గా ఉంటే దాని యొక్క పతనం పరాకాష్ఠలో ఉంటుంది. కాబట్టి EMOTIONAL FITNESS అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మనం గమనించినట్లయితే ఎంతోమంది సెల్ ఫోన్ ప్రభావం, టీవీలలో సీరియల్స్ ప్రభావం, సినిమాల ప్రభావం, ఎంతోమంది వ్యక్తుల యొక్క ప్రభావాలు, ఎంతోమంది గాసిప్స్ యొక్క ప్రభావాలు, ఎన్నో ఇమాజినేషన్స్ యొక్క ప్రభావం, నెగిటివ్, వీటన్నింటి ఇంపాక్ట్తో ఎంతోమంది జీవించే వాళ్ళని మనం చూస్తుంటాం. సీరియళ్ళలో ఆ యొక్క సీరియల్ని చూసి వాళ్ళ జీవితంలో ఎంత నరకప్రాయం చేసుకుంటారో ఎంతోమంది. కాబట్టి ఎటువంటి విషయాలను మనం చూస్తూ ఉన్నా, ఎటువంటి విషయాలను మనం వింటూ ఉన్నా, ఎటువంటి వ్యక్తులతో మనం సంభాషణ చేస్తూ ఉన్నా, ఎటువంటి పరిస్థితులు మన జీవితాల్లోకి వస్తూ ఉన్నా, వాటన్నింటిలో ఉండేటువంటి ఎమోషన్స్ పట్ల మాత్రం ఎప్పుడు న్యూట్రల్గా ఉండాలి. మనం మనం ఒక న్యూట్రల్గా ఉండి అక్కడ మనం యాక్ట్ చేస్తేనే పర్ఫెక్ట్గా మనం యాక్ట్ చేయగలం. అలా కాకుండా పాజిటివ్గా వాటి వైపు ఉన్నా పర్వాలేదు, కానీ నెగిటివ్గా మనం దాని యొక్క పరిస్థితులకు మనం మారిపోతే మన లైఫ్లో ఎంతో కోల్పోవాల్సి వస్తుంది. ఉదాహరణకు కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. ఏంటంటే చాలామంది విద్యార్థులు ఉపాధ్యాయులు తిట్టారనో, కొట్టారనో, తల్లిదండ్రులు ఏదో కొనివ్వలేదనో చాలామంది తమను తాము హింస పెట్టుకోవడం మనం చూస్తుంటాం. ఇంకా డెప్త్కి వెళ్తే చాలామంది సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క ఎమోషనల్ స్టేట్ ఏ విధంగా ఉంది చూడండి, ఎంత నెగిటివ్ వేలో ఉంది. కాబట్టి ఆ యొక్క న్యూట్రల్ స్టేట్లో ఎప్పుడు మనం ఉండాలి, అది చాలా ఇంపార్టెంట్. విద్యార్థుల్లో EMOTIONAL FITNESS అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ కాలంలో చదివే చదువులలో ఎంతో తెలియని స్ట్రెస్, ఎంతో తెలియని టెన్షన్, ఎంతో తెలియని ఫియర్స్, ఎన్ని రకాల భయాలు ఆపరేట్ అవుతుంటాయో. పలానా టీచర్ అంటే భయం, పలానా ఎగ్జామ్ అంటే భయం, రిజల్ట్ చక్కగా వస్తుందో రాదో అని భయం. సో వీటన్నింటి వల్ల ప్రతి విద్యార్థి ఈ రోజున వాళ్ళు ఎదుర్కొనేటువంటి ఆ యొక్క ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ పరాకాష్ఠలో ఉంది. కాబట్టి ప్రతి విద్యార్థి తప్పనిసరిగా ఈ EMOTIONAL FITNESS అన్నది సాధించాలి. దానికి అద్భుతంగా ఉపయోగపడే సాధన MEDITATION, ధ్యానం. ఏ విద్యార్థి జీవితంలో ధ్యానం చక్కగా ఉంటుందో ఆ విద్యార్థి జీవితంలో EMOTIONAL FITNESS అంత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మనందరం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, ప్రతి స్టూడెంట్ ఎప్పుడు ఏవి మన చుట్టూ జరుగుతూ ఉన్నా ఎమోషనల్గా మనము ఇన్వాల్వ్ అవ్వకూడదు. మనం ఒక న్యూట్రల్ పర్సన్గా వాటన్నింటిని అబ్జర్వ్ చేయాలి. దాని తర్వాత మనం స్టెప్ తీసుకోవాలి ఏం చేయాలి అన్నది. ముఖ్యంగా విద్యార్థులు చిన్న చిన్న విషయాలకే చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు, లేదా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ యొక్క EMOTIONAL FITNESS లేనప్పుడు వాళ్ళ మైండ్ చాలా డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. తల్లిదండ్రులు సరిగ్గా చూడలేదనో, ఉపాధ్యాయులు సరిగ్గా ట్రీట్ చేయలేదనో, లేదా తను కోరుకున్న అమ్మాయి తనకు దక్కలేదనో, లేకపోతే కోరుకున్న అబ్బాయి దక్కలేదనో, చిన్న చిన్న విషయాలకే ఎంతో దుర్భరమైన పరిస్థితుల్ని వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అందుకే గుర్జియెఫ్ అనేటువంటి ఒక మాస్టర్ ఏం చెప్తారంటే, నువ్వు ఏదైనా చేయాలి అని అనుకున్నప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగు, ఇప్పుడు చేయాలనుకున్నది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చేయని చెప్తాడు. ఎందుకంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ బ్యాలెన్సింగ్ అనేది బై డిఫాల్ట్ వచ్చేస్తుంది. ఒక అద్భుతమైనటువంటి సూత్రం ఇది. ప్రతి విద్యార్థి దీన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం ఏదైనా రియాక్ట్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఏ విషయానికైనా సరే ఆ రియాక్ట్ అవ్వడం అన్నది ఇరవై నాలుగు గంటల తర్వాత, అప్పటికల్లా మన లోపల ఒక న్యూట్రల్ స్టేట్ వచ్చేస్తుంది. సరైన నిర్ణయాన్ని మనం తీసుకుంటాం. ఒక్క సరికాని నిర్ణయం మనం తీసుకున్న మన ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల మన జీవితం నాశనం అవుతుంది ఫ్రెండ్స్. సరి అయినటువంటి నిర్ణయం తీసుకోవడం వల్ల మన జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ సరి అయిన నిర్ణయాలు తీసుకునేటువంటి దిశలో ఈ యొక్క ఎమోషన్స్ అన్నవి ప్రధానమైన పాత్రను పోషిస్తాయి. పాజిటివ్ ఎమోషన్స్ పర్లేదు, అవి మనల్ని ఇంకో వంద రెట్లు ముందుకెళ్ళడానికి ప్రోత్సహిస్తాయి. కానీ నెగిటివ్ ఎమోషన్స్ మనల్ని పతనానికి దారితీస్తాయి. కాబట్టి ఈ విధమైనటువంటి గుర్జియెఫ్ సూత్రాన్ని మరి MEDITATION ని మనం ఆచరిద్దాం. మన జీవితంలో ఎమోషనల్గా మనం ఫిట్నెస్తో ఉందాం, ఎమోషనల్ బ్యాలెన్స్తో జీవిద్దాం. Thank you.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి. జీవితంలోని వెలుగులు అందరివి. DVM GLOBAL ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో విన్నారు కదండి, EMOTIONAL FITNESS గురించి ఆనంద్ కుమార్ గారు మనకి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నిజ జీవిత ఉదాహరణలో ఇద్దరి జీవితాల్ని కంపేర్ చేస్తూ మీకు ఒక ఉదాహరణని ఇస్తాను. జర్మనీ దేశపు నియంత హిట్లర్ తన నెగిటివ్ భావోద్వేగాలతో రెండో ప్రపంచ యుద్ధం వైపు నడిపించి చివరికి తాను తానే తుపాకీతో కాల్చుకుని చనిపోయారు. ఒక నెగిటివ్ భావోద్వేగాలతో ఉన్న హిట్లర్ ఈ విధంగా చేస్తే, మరొక వైపు పాజిటివ్ భావోద్వేగాలతో కూడిన మహాత్మా గాంధీ కోట్లాది మంది భారతీయులను అహింసతో స్వాతంత్రం వైపు నడిపించి జాతిపితగా ఆయన కీర్తించబడ్డారు. సో ఈ రెండు జీవితాలు చూసుకుంటే, కంపేర్ చేసుకుంటే ఒక EMOTIONAL FITNESS అనేది ఇద్దరికీ ఉంది. కానీ వారి భావాలు నెగిటివ్ వైపు వెళ్తే వాళ్ళ జీవితం ఎలాగా ఉంటుంది, పాజిటివ్ వైపు వెళ్తే వాళ్ళ జీవితం ఎలా గడుస్తుంది అనేది వీళ్ళిద్దరు లైఫ్ స్టైల్సే మనం చూడొచ్చు. హిట్లర్ గారు ఎన్నో నెగిటివ్ అయిన భావాలతో యుద్ధం చెయ్యాలి, ఇంకోళ్ళు చంపాలి, చంపి మన రాజ్యాన్ని తెచ్చుకోవాలి అనే నెగిటివ్ ఆలోచనలతో ఆయన ఉండేవారు. కానీ మహాత్మా గాంధీ గారు లక్ష మంది ఎదురుగుండా వచ్చినా సరే మనం శాంతియుతంగానే ముందుకు వెళ్ళాలి, మన ఇండిపెండెన్స్ మనం అహింస మార్గంలోనే తెచ్చుకోవాలని చెప్పి ఆయన ఈరోజు మనకి ఎగ్జాంపుల్గా నిలిచారు. సో మనం కూడా ఎమోషనల్గా ఫిట్గానే ఉంటాం, అందరూ ఎమోషనల్గా కరెక్ట్గానే ఉంటారు. కానీ మన థాట్స్ ఏ విధంగా వెళ్తున్నాయి, మనం ఎలా ఆలోచిస్తున్నాము, మన ఆలోచనల విధానాల్ని పెంచుకుంటున్నాం అనేది ఎవరికారు అబ్జర్వేషన్లోనే తెలుస్తుంది. సో ఈ రోజు నుంచి మీరు ఎమోషనల్గా ఫిట్గానే ఉన్నారు, కానీ మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, నెగిటివ్ వైపు ఉన్నాయా పాజిటివ్ వైపు ఉన్నాయా ఒక్కసారి ఆలోచించి, ఒకవేళ నెగిటివ్ వైపు ఉంటే కంప్లీట్లీ మీరు పాజిటివ్గా మారడానికి ప్రయత్నించండి, సాధన చేయండి. ఎందుకంటే ఒక మంచి ఆలోచన మాత్రమే ఒక మంచి ప్రపంచాన్ని సృష్టించగలదు. సో ఇది ఈరోజు రియల్ ఎగ్జాంపుల్. సో మరొక ఎపిసోడ్లో ఒక కొత్త ఎగ్జాంపుల్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you.
EMOTIONAL FITNESS అంటే మానసికంగా ఫిట్గా ఉండడం. శారీరక దృఢత్వం ఎంత ఇంపార్టెంటో మానసికంగా కూడా దృఢంగా ఉండడం అంతే ఇంపార్టెంట్. ఈ విషయం గురించి మనకు ఆనంద్ గారు చక్కని వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన మైండ్లో సరైన ఆలోచనలు, సరికాని ఆలోచనలు, మంచి చెడు, ఈ రెండిటి మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం చెడు వైపు ఆలోచన అది కూడా మంచిదే అన్నట్టు వెళ్ళిపోతే ఒక హిట్లర్ లాంటి భావజాలం మనలో పెరుగుతుంది. లేదు, నేను ధర్మం వైపే అడుగులు వేయాలి, నా ప్రతి పని కూడా మంచి వైపే నన్ను తీసుకువెళ్ళాలి అనే ఆలోచన వస్తే మన మహాత్మా గాంధీజీలా మనం తయారవుతాం. సో మనం ఎలా ఉండాలి అనేది మనమే చూస్ చేసుకోవాలి. హిట్లర్లా ఉండాలా, గాంధీజీలా ఉండాలా? అఫ్ కోర్స్ అందరం కూడా నేను మహాత్మా గాంధీజీలా ఉండాలనే కోరుకుంటాం. అయితే కొంతమంది వారి యొక్క EMOTIONAL FITNESS imbalance అవ్వడం వలన ఎటువంటి డెసిషన్ తీసుకోవడానికి వెళ్తారంటే వారి జీవితాన్ని పరిత్యజించాలని కూడా ఆలోచిస్తారు. అంటే ఆత్మహత్య చేసుకోవాలని కూడా ఆలోచిస్తారు. అంటే వారి యొక్క ఆలోచన విధానాలు సరికాకుండా తెలియకుండా ఇంబ్యాలెన్స్ అవడం వలన ఆత్మహత్య చేసుకొని ఈ జన్మను కాణించాలి అని ఆలోచిస్తారు. అలాంటి ఆలోచన విధానంలోకి వెళ్ళడానికి గల కారణం EMOTIONAL FITNESS లేకపోవడం. అయితే ఈరోజు మీ ముందుకు ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ మీకు తీసుకురావడానికి నేను వచ్చాను. అదేంటంటే ఒక చక్కని సినిమా. ఆ సినిమాని చూసినంతసేపు కూడా జీవితపు యొక్క లోతు జ్ఞానం మనకు అర్థమవుతుంది. ఆ సినిమా పేరు మీ శ్రేయోభిలాషి. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు నటించిన ఈ సినిమా చాలా చక్కని సినిమా. ఈ సినిమా ద్వారా మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు, జీవితం అంటే ఏంటో నేర్చుకోవచ్చు. సినిమా కథాంశంలోకి వెళ్తే రాజేంద్ర ప్రసాద్ గారి పేరు ఈ సినిమాలో రాజాజీ. సో రాజాజీని అనుకోని పరిస్థితుల్లో డిఫరెంట్ క్యారెక్టర్స్ అంతా కూడా కలవడం జరుగుతుంది. ఒక విద్యార్థి, ఒక ప్రేమ జంట, ఒక వయసు పడిబడిన ఒక తల్లిదండ్రి, ఇట్లా రకరకాల వ్యక్తిత్వాలు కలగలిపిన ఒక బృందం తెలియకుండానే ఇండివిజువల్గా ఎవరికి వారు ఆత్మహత్య చేసుకుని చనిపోదాం అనుకుంటారు. వీళ్ళందరినీ కలుపుతూ రాజాజీ వీళ్ళందరినీ కూడా ఏ విధంగా అయినా సరే వారి యొక్క ఆత్మహత్య ఆలోచన నుండి వారిని బయట పెట్టాలి అని సంకల్పిస్తాడు. ఎప్పుడైతే తను అలా అనుకుంటాడో అందరితో కూడా నేను కూడా ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను అని అబద్ధం చెప్తాడు రాజాజీ. అందరం కలిసికట్టుగా చనిపోదాం అని ఒక ప్లాన్ వేస్తాడు. ఈ ప్లాన్కి అందరూ యాక్సెప్ట్ చేసి ఓకే బాగుంది, ఈ ప్రపంచంలో ఎవరు మనకి తోడుగా లేరు, కనీసం చనిపోయేటప్పుడైనా సరే ఒక తోడుగా మనం మన జీవితంలో స్నేహితులను కలిపి అందరం కలిపి చనిపోదాం అని ఒక ఆలోచన తీసుకుంటారు. తీసుకోగానే అందరూ రెడీ అయ్యి శ్రీశైలం కొండపైకి వెళ్ళి దేవుడి దగ్గర నుంచి మనం బయటికి నిష్క్రమిద్దాం, అంటే ఈ జన్మ నుంచి బయటకు వెళ్ళిపోదాం అని ఆత్మహత్య చేసుకుందామని డిసైడ్ అవుతారు. అయితే ఆ ప్రయాణం జరుగుతున్న సమయంలోనే ఒక్కొక్కరికి జీవితపు పట్ల ఆసక్తి పెరిగే విధంగా, అదేవిధంగా జీవితపు యొక్క విలువను తెలిసే విధంగా రాజాజీ ఒక్కొక్కరికి ఆయా సిచ్యువేషన్స్ బట్టి వారికి జ్ఞానం అందిస్తూ ఉంటాడు. రాజాజీ అందించిన ఈ జ్ఞానం ద్వారా వాళ్ళందరికీ కూడా కనువిప్పు కలిగి ఆత్మహత్య అనేది అవసరం లేని పని, మనం చేయాల్సిన పని మనలో ఉన్న జ్ఞానాన్ని మరింతగా పెంచుకొని మన ఎమోషనల్ ఫిట్నెస్ని బ్యాలెన్స్ చేసుకొని దృఢంగా తయారవ్వాలి. మన దృఢమైన సంకల్పంతో ఎటువంటి పరాజయాన్నైనా అపజయాన్నైనా ఎదుర్కొని మరలా విజయం సాధించవచ్చు. మనల్ని ఎవరూ ప్రేమించాల్సిన అవసరం లేదు, మనల్ని మనం ప్రేమించుకుంటూ ఎవరి ఇండివిజువల్ లైఫ్కి వారు విలువ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఆ విలువలోనే మనం ఈ జీవితం యొక్క పరమావధి ఏంటి అనేది అర్థమవుతుంది అన్న విషయాలన్నింటినీ కూడా ఇండివిజువల్గా ప్రతి ఒక్కరూ తెలుసుకోవడం జరుగుతుంది. చివరకు ఆత్మహత్య ప్రయత్నాన్ని అందరూ కూడా వదులుకుంటారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులు అందరివి. డీవీఎం గ్లోబల్ ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అక్కడి నుంచి నిష్క్రమించి వారి వారి జీవితాన్ని ఇండివిజువల్గా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఇది కంప్లీట్ కథాంశం. ఈ సినిమా నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు అని అంటే, ఆత్మహత్య చేసుకుందామని ప్రయత్నించిన కొంతమంది బృందాన్ని రాజాజీ తన యొక్క ఎమోషనల్ ఫిట్నెస్తో తనతోనే కాకుండా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ అందరి యొక్క ఆలోచన విధానాన్ని కూడా మార్చి ఆత్మహత్య యత్నం నుండి వారిని వారిని బయటకు తీసుకొచ్చి అక్కడి నుండి వారి యొక్క జీవితాలు మరింత అద్భుతంగా జరిగేలా వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు. ఇదంతా ఏ విధంగా జరిగింది? అసలు రాజాజీకే సరిగ్గా ఆలోచన లేకపోతే వీళ్ళందరూ చేసుకుంటారు కదా అని వదిలేసేవాడు. కానీ రాజాజీ మరింత ఫిట్గా ఉన్నాడు ఎమోషనల్గా, కాబట్టే తన యొక్క జ్ఞానాన్ని అందరికీ పంచి అందరినీ కూడా ఆ ఉచ్చులో నుంచి బయటికి తీయడం జరిగింది. సో మన జీవితాల్లో మనం కూడా ఎన్నో తెలియని కొన్ని రకాల ఆలోచన విధానంలోకి, ఎమోషనల్ అన్ఫిట్నెస్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. తెలియకుండానే నేను చేసిన పని రైటా రాంగా, మంచిదా చెడుదా, అన్ని రకాల ఆలోచనలు మనల్ని మబ్బులా కమ్మేస్తాయి. తెలియని ఆలోచన విధానంలో ఏవేవో డిసిషన్స్ తీసుకుంటూ ఉంటాం. అసలు ఆత్మహత్య యత్నమే అత్యంత దారుణమైన ఆలోచన. అలాంటిది ఆ ఆలోచన నుంచి కాకుండా మనల్ని సెల్ఫ్ బ్లేమ్ చేసుకుంటాం. ఇలా ఎన్నో రకాలుగా మనం చేసిన కొన్ని పనులు మనల్ని ఇబ్బంది పెట్టడమే కాకుండా పక్క వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నాయని మనల్ని మనమే తిట్టుకుంటూ ఉంటాం. చాలామంది యువతి యువకులు ఈ రోజుల్లో ఆత్మహత్య యత్నం కానీ ఆత్మహత్య అన్న ఆలోచన కానీ ఎందుకు వస్తుంది అసలు? ఈ ఆలోచన ఒక్కసారి మనం ప్రశ్నించుకుంటే వారి యొక్క EMOTIONAL FITNESS అనేది లేకపోవడం వల్లనే.
సో దీనిని మనం కొంచెం లోతుకు వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. దానికంటే ముందు మిత్రులారా, మీ అందరికీ మరొక విన్నపం చేస్తున్నాను. ఆత్మహత్య యత్నం అనేది తెలియకుండానే మనల్ని మనం ద్రోహులుగా చిత్రీకరించుకుంటూ మనల్ని మనం ఈ యొక్క జీవితం నుండి వదిలించుకోవడం అనేది ఇంతకు మించిన అత్యంత హీనమైన పని, హేయమైన పని ఇంకొకటి ఉండదు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఇటువంటి ఆలోచన ఉంది అని అంటే ఈ క్షణమే ఆ ఆలోచన నుంచి మీరు వైదొలగండి. ఎందుకనంటే ఈ జీవితం ఎంతో అద్భుతమైనది. సరైన ఆలోచన విధానంలోకి వెళ్తే ఎటువంటి సమస్య నుండైనా సరే మనం తక్షణమే బయటపడవచ్చు. ఆలోచన నుంచి కూడా మనం మరింత ఆనందంగా తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఎటువంటి ప్రయత్నంలోనైనా సరే జీవితం నుంచి బయటకు వెళ్ళడం కాదు, జీవితాన్ని మరింత అద్భుతంగా కొనసాగిస్తాను నేను అన్నంత దృఢ సంకల్పంతో మీరు ముందుకు వెళ్ళండి. అసలు ఎమోషనల్గా నేను ఉంటాను, నాకు తెలియకుండా నేను ఎమోషన్ అయిపోతాను, ఆ సమయంలో నేనేం చేస్తానో నాకే తెలియదు అని కొంతమంది చెప్తూ ఉంటారు. పరిస్థితులు బట్టి మనం ప్రభావితం చెందడం కంటే ఎటువంటి పరిస్థితులను అయినా సరే మనం ఎదుర్కొనే స్థితికి మనం ముందు నుంచే ప్రిపేర్డ్గా ఉంటే మరింత అద్భుతంగా మన జీవితం ఉంటుంది. అంటే ఫర్ సపోజ్ మీరు ఎగ్జామ్లో సరిగ్గా రాయలేదు, ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు అన్నప్పుడు మీరు ముందుగానే ఎరుకులోకి రావాల్సిన విషయం ఏంటి, నేను ముందుగా చదువుంటే బాగున్నాని మీకు తెలుస్తుంది. ఆ సమయానికి ఎగ్జామ్ సరిగ్గా రాయలేకపోవడం వలన మీరు మరింతగా ఎమోషనల్గా ఫీల్ అయ్యి తెలియకుండానే అయ్యో నేను ఎగ్జామ్ రాయలేదు, ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పుకోవాలి, సమాధానాలు, ఇటువంటివన్నీ ఆలోచనలు వచ్చి రిజల్ట్ వచ్చేటప్పటికి మరింతగా స్ట్రెస్ఫుల్గా మీకు తయారయ్యి అసలు ఎగ్జామ్ ఫెయిల్ అవడానికి కారణం నేనే, నేను ఇప్పుడు ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకోలేదు కాబట్టి నేను తలెత్తుకోలేను అన్న ఆలోచనలో, లేదా మా పేరెంట్స్ నా వల్ల మరింతగా బాధపడతారన్న రీజన్స్ వలన చాలామంది విద్యార్థులు స్ట్రెస్కి లోనయ్యి వారి యొక్క జీవితాన్ని త్యజించడం మన జీవితాల్లో మనం చాలాసార్లు వార్తల్లో వినడం జరిగింది, చూసాం కూడా. ఎప్పుడైతే నీకు ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు అన్న విషయం తెలిసిందో ఆ క్షణం నుండే నువ్వెందుకు కొత్త ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వలేదు, ఈ ఎగ్జామ్కి పోతే మీకు సప్లై ఉంటుంది, ఆ సమయం నుంచే ముందుగానే నువ్వు ప్రిపేర్ అయ్యి ఉంటే నువ్వు ఆ క్లారిటీ నీకు వచ్చినప్పుడు చక్కగా నీ యొక్క సప్లీ ఎగ్జామ్లో కూడా డిస్టింక్షన్ పొందే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నీ జీవితం మరొక డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు మరింత ఆనందంగా నువ్వు జీవించవచ్చు. ఈ విషయాన్ని మనం ప్రతి ప్రాబ్లంకి కూడా ఒక చక్కని సొల్యూషన్ ఉంటుంది అన్న విషయం ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో మనం ఎమోషనల్గా ముందుగానే ప్రిపేర్ అయ్యి బ్యాలెన్స్ చేసుకోవడానికి, ఎమోషనల్గా మరింత ఫిట్గా ఉండడానికి మనకు ఆస్కారం దక్కుతుంది. మరి ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఎలా తెలుసుకోవచ్చు? మన లోపలికి మనం వెళ్ళి ఎవరి ఇండివిజువల్ EMOTIONAL FITNESS వారికి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క అవసరం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క పనులు చేయాలనిపిస్తుంది, పనులు చేయాల్సి వస్తుంది. ఎవరి EMOTIONAL FITNESS ఎంత లెవెల్లో ఉంది అన్న విషయం ఎలా తెలుస్తుంది? వీటన్నిటికీ సమాధానం ధ్యానం. చక్కగా ధ్యానం చేసామనుకోండి, మన జీవితంలో ఉన్న ఈ స్థితికి ఎంత EMOTIONAL FITNESS కావాలో అంత EMOTIONAL FITNESS ఆటోమేటిక్గా సెటరేట్ అవుతుంది. సో ధ్యానం ద్వారా చక్కని జ్ఞానాన్ని మనం పొందుతాం, కాస్మిక్ ఎనర్జీని మన జీవితంలోకి ఎంటర్ చేసుకుంటాం. తద్వారా మనం ఎమోషనల్గా ఎంత దృఢంగా ఉండాలి, ప్రాపంచికంగా ఎంత దృఢంగా ఉండాలి, ఎటువంటి విద్యను మనం నేర్చుకోవాలి, ఎంత జ్ఞానం తీసుకోవాలి, ఎంత ఎమోషనల్గా మనం బిహేవ్ చేయాలి అన్న విషయాలన్నింటినీ కూడా ఒక చక్కని బ్యాలెన్స్, సంపూర్ణమైన జీవితాన్ని గడిపే విధానాన్ని ధ్యానం మనకి ఇస్తుంది. సో అర్థమైంది కదా, ఎమోషనల్గా ఫిట్గా ఉన్నప్పుడు గాంధీజీలా తయారవుతాం. ఎమోషనల్గా ఫిట్గా లేకపోతే హిట్లర్లా చివరికి తనను తానే త్యజించుకునే అంత స్థితిలోకి మనం వెళ్తాం. సో ఇమీడియట్లీ ఎమోషనల్గా ఫిట్గా అయ్యే క్రమాన్ని మనం ఆలోచిద్దాం. ఎక్కువ కోపం వద్దు, ఎక్కువ ఆనందం కూడా వద్దు, ఎక్కువ బాధ కూడా వద్దు, అన్నిటినీ బ్యాలెన్స్డ్గా వెళ్దాం మనం. ఎప్పుడైతే ఒక మధ్య మార్గాన్ని అన్ని ఫీలింగ్స్లోని అన్ని ఎమోషన్స్లోని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తామో చక్కగా మన జీవితం నడుస్తుంది. ఆ చక్కని జీవితం ఎంతోమందికి ఆదర్శప్రాయం అయ్యి వారి జీవితాలు కూడా ఆనందంగా నడుస్తాయి. Thank you so much my dear friends. మరొక మంచి ఎపిసోడ్స్లో మీకు మరింత అద్భుతమైన కొత్త కొత్త కాన్సెప్ట్స్ని మీకు తెలియజేస్తూ ఉంటాం. ధ్యాన విద్యార్థిలో వస్తున్న అన్ని రకాల వీడియోస్ని మీరు చూడండి. ప్రతి కాన్సెప్ట్లో కూడా మీ జీవితానికి ఉపయోగపడే అద్భుతమైన వివరాలను మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు ఎటువంటి ప్రశ్నలు ఉన్నా సరే కిందన కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తక్షణమే మీకు సమాధానం ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం. సో ఇది ఈరోజు concept my dear friends. Emotional ఫిట్గా ఉండండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా ఉండేలా చేయండి. ఎలా చేయగలరు? ఈ వీడియోని వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా ఈ విషయాలన్నీ తెలుసుకొని వారు కూడా ఎమోషనల్గా ఫిట్ అవుతారు. సో my dear friends, మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులు అందరివి. డీవీఎం గ్లోబల్ ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.